బీచ్‌లో ఉన్నాను. చూడండి, టెంపుల్ పక్కనే ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం, పెద్ద పెద్ద అలలు, గుడి, శివుడు, శివుడి పక్కనే ఇంత పెద్ద సముద్రం, పక్కన అందరూ చూసి ఎంజాయ్ చేయండి. సో ఆ! ఓ! ఓ మైరా! ఓ! నిన్నటిదాకా మా మైరా మస్తు భయపడింది. మా మైరా సాన్వి ఆ కొట్టు ధైర్యం వచ్చేసింది. ఇప్పుడు డాన్స్ చేసింది. ఒడ్డున కూర్చొని ఇసుకతో ఆడింది. టూ డేస్ వాటర్లో ఆడే వరకు భయం పోయింది, డాన్స్ వస్తుంది. వావ్ మైరా వస్తుంది. స్విమ్మింగ్ స్విమ్ చేయాలరా. రామయ్య వస్తావయ్యా వస్తావయ్యా రామయ్య. ఓ ఓ ఓ ఓ అమ్మా. మురుడేశ్వర ఆలయం కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ఇంత పెద్ద ఆలయం, ఇంత పెద్ద గోపురం. ఈ గోపురానికి లిఫ్ట్ కూడా ఉంది. ఇరవై నాలుగు అంతస్తుల వరకు కూడా పైకి ఎక్కొచ్చు. పైకెక్కి వ్యూ చూస్తే వా అలలు తన్నేస్తున్నాయి. నా ఫోన్ మీదకి వా మీదకి వాటర్ వస్తుంది. నిలవను నిలవనంటూ. ఏరా నీకు ధైర్యం వచ్చినట్టుంది. వస్తుంది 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 వస్తుంది. మొత్తం ఉప్పు నీళ్ళే అని తాడు పట్టుకురా. వస్తుంది, అలలు వస్తున్నాయి. ఆ ఆలయం పక్కనే ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం. పొద్దు పొద్దున్నే ఈ బీచ్ లోకి వచ్చి స్నానాలు చేస్తుంటే నైట్ లో చల్లగా ఉండదు. ఇప్పుడైతే మంచిగా ఎప్పుడు మేబీ ఇది వాటర్ ఎప్పుడు వెదర్కి తగ్గట్టు ఉంటుందేమో తెలియదు. నైట్ చల్లగా ఉన్నాయి కాలు పడితే, ఇప్పుడు మాత్రం వేడి వేడిగా ఉన్నాయి నీళ్ళు.
తర్వాత సారీ చెప్పు, దండం పెట్టుకో ఇట్లా.
ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే కొట్టండి. ఇంత మంచి గుడి, ఇంత మంచి బీచ్ చూపిస్తున్నాను. సో వీడియో మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ అయితే ఫాలో కండి. ఆ? ఏమన్నదరా? వస్తుంది, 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 వస్తుంది.
ఆహా మైరా ఎంజాయ్ ఎంజాయ్ పండగ.
మామయ్య
ఆ, ఆ, ఇది
వస్తుంది. ఆ. ఉమ్.
ఆగు, పిల్లలు
ఆ. U F O wait video voice. అమ్మా పో, నేను ఇప్పుడు రాను కొంచెం సేపు. ఇక్కడ నిల్చుండడానికైతే టైం వేస్ట్ అందరికి చూపించాలని నేనైతే వీడియో తీస్తున్నా. The phone I may don't drop the phone. Okay, thank you, thank you. <laughs> I meant don't the phone. Okay, thank you. But నేను ఇది ఏమంటారు, వాటర్ మీ అందరికి చూపించాలని పట్టుకున్నా. ఇగో నా పిల్లలు అయితే నన్ను పట్టుకున్నారు, వదలట్లేదు.
వాళ్ళే తాడు
ఇంత మంచి ప్లేస్ అందరికి చూపించాలనేసి వీడియో తీస్తున్నా. లేదు అని అంటే నేను కూడా ఇలా కూర్చొని డాన్స్లు వేస్తుండే. ఎందుకంటే అందరం ఇది చూడటానికి ఛాన్స్ ఉండదు కదండి. మేము తెలంగాణ నుంచి వచ్చినాము. చాలా ఏనానా తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చినాం కర్ణాటకకి. చాలా అంటే చాలా లాంగ్ ఇది.
పాపం. ఉంది కానీ
మనకి తె- మనం ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వచ్చినాం? ఏది నవనీత?
వస్తుంది నవనీత కోసం ఆగింది.
ప-
వాష్రూమ్ ఉన్నది ఇంకా వస్తలే బయటికి. ఆ వచ్చింది.
అవునా?
లే రానే.
ఎన్ని కిలోమీటర్స్ వచ్చినా మనం ఇక్కడ?
Twelve hundred అన్ని తిరిగాను, ట్వెల్వ్ హండ్రెడ్ తిరిగాను.
twelve hundred kilometres. And don't drop the phone.
ఆ?
Phone కింద పడుతుంది, జాగ్రత్త.
ఎవరు ఆ కవర్లు ఇచ్చేసారు, ఎవరైతే ఇచ్చేసారు మన ఫోన్.
ఇచ్చేయాలా మారా?
ఆ తాళం చాయ్ కూడా ఇచ్చేసారు. తాళం చాయ్ పడితే మళ్ళీ పని చేయదు.
ఓకే మారా, ఒక డాన్స్ అయ్యరా, బాగా చెప్తున్నా. వస్తా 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 వస్తా. పట్టుకో పట్టుకో
ఇట్రా ఇట్రా ఇట్రా.
మారా డాన్స్, మారా మారా డాన్స్ మారా.
ఏమన్నా కొట్టిందా?
అమ్మో కళ్ళలో పోయింది, కళ్ళజోడు కళ్ళజోడు. ఇలా ఒక్కొక్క అల పెద్ద పెద్ద అలసి ఒక ఒక గుద్దు గుద్దితే పోయి ఆడబడతారు. ఇప్పుడు మా వాళ్ళకి ఒక పెద్ద అల గుద్దింది. వస్తుంది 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 పెద్ద అల. ఏం కాదు నాన్న, ఏం కాదు పో. మైరా ఎంత బుద్ధిగా ఆడుకున్నాడు, ఆడుకోపో. నువ్వు మళ్ళీ మళ్ళీ రాలేస్తావా ఇంత దూరం? చూడు పక్కన శివయ్య ఉన్నాడు, ఇక్కడ నీళ్లు ఉన్నాయి. శివుడు దండం పెట్టుకో. ఇదిగో
పిచ్చి వాడు ప్యాంట్ ఇప్పిరా అని చెప్పినా కదా, లోపల డ్రైవర్ లేదా?
ఇది మొత్తం బీచ్.
డ్రైవర్ ఉందా లేదా? ఇప్పిరా అవులాగా.
మరి అప్పుడు అనుకో, మళ్ళీ అలా అలా వస్తుంది అనుకో, దుబ్బేస్తాను నేను. వచ్చింది, పట్టుకో, దాన్ని పట్టుకో, పట్టుకోవా? నా ఫోన్ పెట్టేస్తా ఇక. సో ఇంతటితో ఈ లైవ్ అయిపోతుంది, ఎందుకంటే నేను కూడా ఇలా ఆడుకోవాలి తొందరగా. So bye friends, see you. Daddy ఏంట్రా బొర్లుతున్నాడు?
దా వాయిరా.
వస్తుంది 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 వస్తుంది.
అమ్మా అవి వస్తుంది. బాయ్ చెప్పారా, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చెప్పు.
విశ్వనాథ్ గారు బయటికి రారా అంటాడు, ఆడపోయి నిలబడ్డాడు.
ఆ?
విశ్వనాథ్ గారు బయటికి రారా అంటాడు, ఆడపోయి నిలబడ్డాడు.
ఆ.
అది లోపల ఇన్నర్ ఉందట, పచ్చి బట్టలతో ఎందుకని చెప్పేసి పైంటికి రా అన్నాడు.
ఆ.
ఇప్పుడు ఆ పైంటితో మొత్తం పచ్చి అవుతుందిగా. ఇప్పుడు కోపం మీద పోతుండు, రెండు బయలు.
సాని గారిని ఒక ఫోటో దించాలంట. కాదు నేను కాదు, ఆయన దించాలంట. వాడుగా తర్వాత వాడు కాదు ఆయనరా.
దింపిస్తా,
వాళ్ళకి ఎంత భాష మన భాష రాకపోయినంత మాత్రం వాడు అనొద్దురా. ఆగు, నువ్వు నా ఫోన్ పడుతుంది వదిలేరా నన్ను.
వాళ్ళు దింపినాక వస్తాడు రా. వాళ్ళ దింపినాక వస్తాడు. వాళ్ళ అమ్మ చూసి కొట్టుతుంది, అది వస్తుంది పుట్టారి.
ఏంద్రా?
రాత్రి వాళ్ళ అమ్మ బీపీ లేపిండు ఎవరు నీవాడు.
మనోడు. అరే అట్లా కాదు మామ,
రాత్రి రాక కొంచెం మస్తు అనిపించింది రా.
నేను నీకు చెప్పనా మామ? కాదురా శ్రీనాథ్, శ్రీనాథ్ మనం సెకండ్ మీద లేమా అనుకుంటా. ఏం ఏం లేమా?
దాని మీద కూడా వస్తావా?
అది ఏమో దానికి ఆయన సిగ్గు పడుతుంది, అది సిగ్గుతుందంట. పాపానికి సిగ్గు ఏం సిగ్గురా?
అని వస్తుందిరా వస్తుందిరా వస్తుంది వస్తుంది. అనే ముందు పోరా, అనే ముందు పో. ఏ సానిగా ఇటు ఇటు.
చెప్పినా వాడ చెప్పినా వాడ ఆడు కాదు, ఆడు కూడా ఆడు కాదు.
ఏ ఏ ఎంతసేపు నువ్వు నా మీద వాటర్ పోసే పనులనే ఉంటావారా? అగో నన్ను వదిలే నాన్న. ఇగో నువ్వు అరే నీలాంటి వాళ్ళు పక్కన ఉంటే భయం భయం చచ్చిపోతారా.
చేయరా.
లాగు గట్టి పట్టుకోదు వాటర్లో.
ఏ అరే
ఆడిపోరా నాయన, నన్ను పట్టుకుంటావు ఎందుకు నాన్న? నేను ఫోన్ పట్టుకుంటే.
ఆగా
ఏమైంది?
అలా మీదికి వచ్చింది, అలా మీదికి వచ్చింది.
నువ్వు అది రాగానే లేపు, భయం పోతుంది.
నేను అదే చూస్తున్నా, ఆమె ఆడుతుంది.
దూకు, లేపు లేపు, మళ్ళీ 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 లేవాలి.
నేను ఆమెను చూస్తున్నా, నేను ఆమెను.
ఇవి ఉప్పు నీళ్ళుగా కళ్ళలో పోతే మండుతున్నాయి.
ఎదురా ఎదురా ఏ పొట్టాలు వస్తుంది
లేపు వైరగండి. అబ్బా,
అందులో
తాడు కాడిపోయాడు.
ఏడా ఏడు తాడు
తాడు అగో ఏడ తాడుందో ఆడ.
ఓ ఈడే ఉన్నాడు.
పోరా నన్ను సామి, పో, ఆడ పోయి ఆడుకో నాన్న, పో.
ఓ నువ్వే ఆడుకుంటా పో కొంచెం.
అగో ఆడ నువ్వు నీకు ఆడుకోకూడదు.
అరే ఆడుకోపో నాన్న, మళ్ళీ మళ్ళీ వస్తావా? నన్ను పట్టుకొని ఎప్పుడు ఉంటావు? పో. మీరిద్దరు కాదు ఆడుకోండి, మీద పోసుకోడు కాదు. పో ఆడుకోపో, కొట్టు. ఛాన్స్ దొరికినప్పుడు యూజ్ చేసుకోవాలి. ఆహా ఫోన్ ఉంది, నేను రాను. పోరా. నన్ను పట్టుకొని ఉంటే ఏమొస్తుంది నాన్న ఇంత దూరం వచ్చి? లే, ఇగో ఇట్లా
క్రొకోడైల్కి.
వస్తున్నాయి. ఎగురు ఎగురు, కథం అంతే. ఏమైందిరా హని? వస్తుంది వస్తుంది అని వస్తున్నా.
ఫోన్ మర్చిపోయి వాళ్ళ ఇష్యూ చేస్తున్నా లేకపోతే.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, ఆగు, ఏం కాదు, కళ్ళు మండుతాయి, ఏం కాదు. కొద్దిసేపు కొద్దిసేపు అయిపోయింది ఇక.
ఒక్క నిమిషం అని ఒక్క నిమిషం నన్ను తీయవా? ఎంత వీడియో తీసి నా ముఖం కనపడొద్దారా?
ఫోన్ అడుగుతుంది స్వామి నాది.
యాడ వస్తుంది ఇంత పైన ఉంటే? నా ఫోన్ పట్టుకో, మమ్మల్ని తీవా, నన్ను తీవా?
అక్కడ చూడు నా ఫోను వాటర్ పడ్డాయి.
ಕ್ರ್ಯಾಬ್ ಇದೆಯಾ ಒಳಗಡೆ? ಕ್ರ್ಯಾಬ್ ಇದೆಯಾ ಒಳಗಡೆ? Crab crab ಇಲ್ಲ ಪಕ್ಕ.
crab don't worry.
ಅದೇ.
Thank you. Phone పెట్టేసి వస్తా. బాయ్ చెప్పు. కళ్ళలో పడదా?
ಕೂದ್ಲ ಕೂಡ.
ఏం కాదు, నేను ఫోన్ పెట్టేసి వస్తా. ఏ వద్దు, ఫోన్ వద్దు, నేను వద్దు, అల్లా పడుతుంది.
ఫోటో తీసుకుందాం.
డాడీ ఫోన్ వద్దు, డాడీ ఫోన్ ఖరాబ్ అయింది పో.